కూటమి సర్కారుపై సీపీఐ ఏపీ కార్యదర్శి రామకృష్ణ ఫైర్ అయ్యారు. ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలమవుతుందని ఆరోపించారు. పేదలకు భూములు ఇస్తామని ప్రభుత్వం మోసం చేసిందన్నారు. ఇక ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇస్తామన్నారని దాన్ని అమలు చేయాలని అనంతపురం కలెక్టరేట్ ముందు ధర్నా చేశారు. గతంలో జగన్ ప్రభుత్వం ఇంటి నిర్మాణానికి ఇచ్చిన ఆర్థిక సాయం సరిపోలేదన్నారు. ఇక ధరలు పెరిగినందున పేదల గృహ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలపై సిపిఐ నిరంతర పోరాడుతూ ప్రజలకు అండగా ఉంటుందన్నారు.
రాష్ట్ర కార్యదర్శి, అనంతపురం మాజీ శాసనసభ్యులు రామకృష్ణ గారు ఈ ధర్నా కార్యక్రమంలో పట్టణాల్లో 2 సెంట్ల స్థలాలు ఇవ్వాలని.
రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇవ్వాలని గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నెరవేర్చమని చెప్పి మేమంతా కోరుతా ఉన్నాం. ఎన్నికల్లో చంద్రబాబు గారు కూడా అదే చెప్పారు. తాము అధికారంలోకి వస్తే 2 సెంట్లు 3 సెంట్లు ఇస్తామని కూడా చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి దాన్ని అమలు చేయమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వేలాది మంది పేదలు ఎక్కడికక్కడ ఇవాళ అర్జీలు ఇస్తూ ఉన్నాం. చాలా చోట్ల కలెక్టర్ కార్యాలయాల దగ్గర, ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర కూడా ఇస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే దాన్ని టేకప్ చేయాలి. మీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అనే దాంతో నిమిత్తం లేకుండా ఈ సంవత్సర కాలంలో అందరికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి మేము.